Morning సాంగ్‌కి ఇంత ఎమోషనల్ అయిపోతున్నారు ఉన్న వన్ వీక్ అంటే అందరూ షాక్ అవ్వాల్సిందే. ఇక మొత్తానికి మార్నింగ్ సాంగ్ వేసేసరికి హౌస్‌మేట్స్ అందరూ కూడా లేచి ఎంతో హుషారుగా డాన్స్ వేసేందుకు రెడీ అవుతారు. ఇక గార్డెన్ ఏరియాలో కళ్యాణ్ అయితే అందరినీ పిలుస్తూ ఉంటాడు. రండి రండి డాన్స్ వేయండి అంటూ. ఇంకా ఇది కొన్ని రోజులు ఉన్న బిగ్ బాస్‌ని బాగా ఎంజాయ్ చేయడానికి రెడీ అవుతారు. అంతలోని నిద్ర వదిలి వదలనట్లు ఉన్న తనుజ కూడా కళ్ళు మూసుకొని అయితే బార్ గార్డెన్ ఏరియాలోకి వచ్చేస్తుంది. ఇక సుమన్ భరణి గారు వేస్తున్న డాన్స్ స్టెప్స్ ఒక లెక్క అయితే, ఇక్కడ కళ్యాణ్, డెమోన్, ఇమాన్యుల్ కలిసి వేస్తున్న గ్రూప్ డాన్స్ మరో లెక్క. ఇక తనుజ అయితే డాన్స్ వేయకుండా కాస్తంత ఎమోషనల్‌గా ఫీల్ అవుతూ ఉంది. ఇక హౌస్‌మేట్స్ అందరినీ చూసి ఎక్కువగా ఎమోషనల్ అవుతూ ఉంది. ఇక్కడ స్పెషల్ బాండ్ అయితే ప్రత్యేకంగా కనెక్ట్ అయిపోయిందని చెప్పాలి వీళ్ళ మధ్యన. సంజన సింగిల్‌గా ఇరగదీస్తూ ఉంటే ఇక్కడ సుమన్‌తో భరణి గారు వేస్తున్న డాన్స్ స్టెప్స్ వేరే లెవెల్. కళ్యాణ్, డెమోన్, ఇమాన్యుల్ వీళ్ళు ముగ్గురు చేస్తున్న డాన్స్ పర్ఫార్మెన్స్ చూస్తుంటే గత సీజన్‌లో సోహెల్ గుర్తొస్తున్నాడనే చెప్పొచ్చు. ఇక వెనక నుండి తనుజ అయితే కాస్తంత ఎమోషనల్‌గా ఫీల్ అవుతూ కూర్చుంది. ఇక ఉన్న ఒక్క వారంలో హౌస్‌మేట్స్ అంతా కూడా ఇప్పుడు నెక్స్ట్ ఎవరు ఎలిమినేట్ అయిపోతారనేది తెలియదు కానీ ఉన్నన్ని రోజులు మనం చాలా బాగా ఉండాలని ఫిక్స్ అయిపోయారు. ఇక సాంగ్ పూర్తయిపోయిన తర్వాత సుమన్ ఇమాన్యుల్‌తో కలిసి కూర్చొని కాఫీ తాగుతూ ఉంటాడు. ఇక కాఫీ తాగుతూ అయితే ఈ హౌస్‌లో నాకు బాగా కనెక్ట్ అయిపోయారు భరణి గారు అంటూ చెప్తూ ఉంటాడు. మరొక వైపు కట్ చేస్తే భరణి అయితే హౌస్ లోపల బెడ్షీట్స్‌ని అయితే మడత పెడుతూ ఉంటాడు. Thank you Bigg Boss, final వీక్‌లో నన్ను కెప్టెన్ చేసినందుకు thank you so much అంటూ ఉంటాడు. ఇక కట్ చేస్తే భరణితో పాటుగా డెమోన్ అయితే కిచెన్‌లో కాఫీ తాగుతూ రిలాక్స్ అవుతూ ఉంటారు. మరొక వైపు కట్ చేస్తే గార్డెన్ ఏరియాలో డెమోన్, కళ్యాణ్, ఇమాన్యుల్, తనుజ వీళ్ళు ముగ్గురు అయితే ఏం వండుదామంటూ ప్రిపరేషన్ కోసం మాట్లాడుకుంటారు.